క్రీస్తు కూడా రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. క్రీస్తు యొక్క రెండవ రాకడ ఎప్పుడు జరుగును? మనం అంజూరపు చెట్టు యొక్క ఉపమానం నేర్చుకున్నట్లయితే క్రీస్తు ఎప్పుడు వస్తారో తెలుసుకోగలము. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగిరించినప్పుడు ఆయన సమీపముననే, ద్వారము దగ్గరనే యున్నాడని తెలుసుకొనుడి. క్రీస్తు యొక్క రాకడను చూపించే అంజూరపు చెట్టు యొక్క నిజ స్వరూపము ఏమిటి? అంజూరపు చెట్టు ఇజ్రాయేలును సూచిస్తుంది. కావున మనం ఇజ్రాయేల్ యొక్క చరిత్రను నేర్చుకున్నట్లయితే క్రీస్తు రాకడ యొక్క సమయాన్ని మనం తెలుసుకోగలము. క్రీస్తు శకం డెబ్బైలో ఇజ్రాయేలు రోమా సామ్రాజ్యం చేత నాశనం చేయబడెను. మరియు వారు రాజ్యము లేని ప్రజలుగా పంతొమ్మిది వందల సంవత్సరాలుగా ప్రపంచమంతటా సంచరించెను. ఇజ్రాయేలు స్వతంత్రంగా మారుతుందని ఎవరికీ తెలియలేదు. ఏమైనా ఈ ప్రవచనం ఖచ్చితమైన ఖచ్చితత్వంతో నెరవేరబడెను. అంజూరపు చెట్టు లేతదై చిగిరించే ప్రవచనం ప్రకారంగా ఇజ్రాయేలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అద్భుత రీతిలో స్వతంత్రంగా మారెను. ఇజ్రాయెల్ యొక్క స్వతంత్రం అనగా క్రీస్తు ఈ భూమిపైకి మరల వచ్చారని సర్వలోకానికి తెలియజేసే ఒక మంటగా ఉండెను. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగిరించినప్పుడు ఆయన సమీపముననే, ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఆ ప్రకారమే మీరీ సంగతులను జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే, ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. అంజూరపు చెట్టు యొక్క ప్రవచన ప్రకారంగా ఇజ్రాయేలు స్వతంత్రంగా మారినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు దావీదు సింహాసనంపై కూర్చున్నారు. ఆయనే ఈ భూమిపైకి మరల వచ్చిన క్రీస్తు. దయచేసి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని స్వీకరించి రక్షణ పొందండి.